దేవుడు దైవజనులు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్కు తండ్రి గారు దేవదాసయ్య గారికి ఆతిథ్యం ఇచ్చిన రావు సాహెబ్ రాజారావయ్య గారు బేతేలు గృహ వాసులకు వందనములు తెలియచేయచ్చు అట్టి గృహములో రెవరెండ్ డాక్టర్ జాన్ సెలవరాజయ్య గారికి సతీమణిగా ఉన్న ప్రమీలా సెలవరాజమ్మగారికి బాధాతప్త హృదయముతో మరణాతలు తెలియచేయచ్చు అమ్మ మీ త్యాగము మీ భాగ్యము ఎంతో గొప్పది యవన ప్రాయములో సెలవరాజయ్య గారికి సతీమణిగా ముత్యము లాంటి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చి జ్ఞానవంతులుగా తీర్చిదిద్ది బైబిల్ మిషన్ కొరకు వారిని అప్పగించిన మీ త్యాగము మీ సహకారము మీ ప్రార్థనా జీవితము అనేక మందికి ఆదర్శమై ఉన్నది అమ్మా మిషన్ విపత్కరమైన పరిస్థితులలో అనేక మంది కలవరపడుచు ఉన్నప్పుడు బాధపడకండి భయపడకండి అని తెలియచేసి మీ ప్రార్థనలతో బలపరిచి ఉన్నారు రెవరెండ్ డాక్టర్ జాన్ అయ్య గారు ఏడవ అధ్యక్షులుగా ఉండి మిషను పనిని శాంతి సమాధానముతో జరిగించుచు ఉన్నప్పుడు మీరెంతో సహకారమును అందించి అనేక ప్రాంతములలో సెలవరాజయ్య గారితో కలిసి నడిచిన మీ సేవ త్యాగమునకై మీ సేవ జీవితమునకై మీ విశ్వాసముకై మీ భారముకై మీకు వందనములు తెలియచేచు మరణాతలు తెలియచేచు ఉన్నాము అమ్మా బేతేలు గృహవాసులు ఆతిథ్యమునకు పెట్టినది పేరు అన్నట్లుగాని పేరు నిలవబెట్టినటువంటి మీరిచ్చిన ఆతిథ్యము బైబిల్ మిషన్ వారు మీ చేతి ఆతిథ్యము భుజించిన వారు ఎవ్వరూ మరవలేరు బైబిల్ మిషన్ మహోత్సవముల కొరకు మీరు చేసినటువంటి ప్రార్థనలు మీరు చేసినటువంటి కన్నీటి ప్రార్థనలు స్త్రీల సభల కొరకు లక్షలాది మంది స్త్రీలు పరుగు పరుగున స్త్రీల సభలలో పాల్గొనగా వారిని ప్రోత్సహిస్తూ మీరు పాడినటువంటి పాటలు నడిపించినటువంటి ధ్యానము చెప్పినటువంటి వాక్యములు బలపరిచినటువంటి విధానము బైబిల్ మిషన్ వారు ఎన్నటెన్నటికి మరవలేనటువంటిది మీ గానముతో బైబిల్ మిషన్ యొక్క పాటలకు ప్రధాన గాయనిగా ఉండి బైబిల్ మిషన్ యొక్క పాటలు ఎన్నో ప్రాంతములలో విస్తరించుట కొరకు అన్ని మిషన్లు వారు పాడుకునే విధముగా పాటలు పాడి బైబిల్ మిషన్ వారికి నేర్పించినటువంటి మీ గానమును బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ గానము ఆలపించి బలపరిచి దేవదాసయ్య గారు రచించినటువంటి పాటల్లో ఉన్న మాధుర్యమును తెలియచేసిన మీకు మరణాత దేశములోనే కాక విదేశములలో కూడా బైబిల్ మిషన్ పని జరిగించుట కొరకు అలాగునే ప్రముఖులకు ప్రార్థన చేయటలో అధికారుల కొరకు రాజుల కొరకు విజ్ఞాపన చేయటలో మీరు ముందడుగు వేసి జ్ఞానవంతులుగా సలహానిచ్చి సూచనలు ఇచ్చి బైబిల్ మిషన్ వారిని నడిపించినటువంటి మీ జ్ఞానము మీ సమర్పణ మీ పరిచర్య మీ విశ్వాసము మీ భారము ఎంతో గొప్పది అంతేకాక బైబిల్ మిషను కలదిండి క్రొత్త వారముగా బైబిల్ మిషన్లోనికి వచ్చి ఉన్నప్పటికీ మమ్మల్ని ఎంతో బలపరిచి ప్రోత్సహించి కలదిండి వారలారా కదలి రండి ఇదిగో బైబిల్ మిషను అని మీరు చెప్పిన ఒకే ఒక్క వర్తమానము కలదిండి బైబిల్ మిషన్ వారమైన మేము ఎన్నటన్నటికి మరవలేము మరచిపోలేనటువంటి వర్తమానమును మీరు మాకు దేవుని సహాయము చేత అందించిన మీకు కృతజ్ఞతలు బైబిల్ మిషన్ కలదిండి పక్షముగా తెలియచేచూ ఉన్నాము అమ్మా బైబిల్ మిషన్ కలదిండి మీరు వచ్చుట మాకెంతో సంతోషమైనది మీరు చేసినటువంటి ప్రసంగములు మీరు పాడినటువంటి పాటలు అనేక మందిని బలపరిచినవిగా అనేక మందిని ఆదర్శముగా ఆదరించినవిగా ఉన్నవి గనుక మీ భాగ్యము మీరే మాకు ఆదర్శము అయి ఉండగా అనేక మంది ప్రజలను బలపరిచినటువంటి మీకు దేవుని యొక్క పిలుపు రాగా దేవాది దేవుడు శారోణ పుష్పమును కోరుకుని తన యొక్క హస్తములలోనికి తీసుకున్న విధముగా మిమ్ములను కూడా ఆయన ఒడిలోనికి తీసుకుని ఆయన దగ్గర ఆయన సన్నిధానములో ఉంచగా అమ్మా దాసయ్య లేకపోయినా సిల్వరాజయ్య లేకపోయినా అమ్మను ఉంచిన దేవా స్తోత్రము అని మేము పాడుకున్నాం రాజమాత అమ్మా మీరు లేకపోవుట బైబిల్ మిషన్ కలదిండి వారమైన మాకే కాదు అందరికీ కొరతే అయినా కూడా మేము ననాదులుగా విడవను అని సెలవిచ్చినటువంటి దేవదేవునికి వందనములు చెల్లిస్తూ బేతేలు గృహవాసులే మాకు ఇప్పటికీ ఎప్పటికీ రాకడ వరకు ధైర్యము ఆదరణ కలగచేయువారుగా ఉన్నారు గనక దేవుని మహిమపరుస్తూ దేవునిని స్థుతిస్తూ ఉన్నాం అమ్మా పరమ విజ్ఞాపనలో మీరు మమ్మను మరవరని మీరు మమ్మను విడవరని మీరు మాతో శరీరరీతిగా లేకపోయినను ఆత్మరూపిగా మాతో కూడా ఉండి మా కొరకు పరమ విజ్ఞాపనలో ప్రార్థన చేయొచ్చు ప్రముఖుల ప్రశంసలను అందుకుని పరలోకములోనికి చేరి దైవ సన్నిధానముందు బైబిల్ మిషన్ భక్తులతో కలిసి మా కొరకు బైబిల్ మిషన్ వారి కొరకు విజ్ఞాపన మీకు మరణాత ఉన్నా మరి యొక్క పర్యాయము మమ్మలను అనాథలుగా విడవనటువంటి దేవుని యొక్క సన్నిధానములోనికి మేము ప్రవేశించుచు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నాము బేతలు గృహవాసులను బట్టి ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నాము అమ్మా మరణాతలు తెలియచేచు ఉన్నాం ఇటీ బైబిల్ రాకడ వరకు మేము విడవము మేము మరవము బేతలు గృహవాసుల ఆతిథ్యమును ప్రేమను మేము విడవము మేము మరవము అమ్మా మరణాత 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 మీరు ప్రభు సన్నిధానంలోనికి వెళ్ళుట మాకు ఎంతో బాధ ఎంతో వేదన అయినప్పటికీ మీరు ఆత్మరూపిగా మాతో కూడా ఉన్న మమ్మల్ని నడిపించు వారై ఉన్నారని ఆదరింపబడుతూ దేవుని స్థుతించుచు మరింత సన్నిధి చేస్తూ దేవుని కృప కొరకు మహిమరాకడ కొరకు కనిపెట్టుకునే వరసలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాము దేవుని నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఆరోపింపబడును గాక బేతలు గృహవాసుల యొక్క ఆదరణ ధైర్యము మాకు కలుగును గాక మా ప్రార్థనలు బేతేలు గృహవాసులకు గాక బైబిల్ మిషన్ వారందరికీ ప్రభు తోడుగా ఉండునుగాక అమ్మ మరణాత మరణాత దివ్యదేవుడు బైబిల్ మిషన్ వారందరికీ తోడై ఉంటారని మీరు బోధించినటువంటి బోధలు విడవక బోధలను ధ్యానము చేసుకుంటూ దేవదాసయ్య గారి యొక్క బోధలలో సన్నిధిలో మేము నడిచే వారముగా ఉండుము దివ్యదేవుని యొక్క దీవెనలు అన్ని ప్రాంతములలో అన్ని స్థలములలో బైబిల్ మిషన్ వారికి గడ్డు తోడుగా ఉండి నడిపించినవి గనుక శ్రమల పండుగను చేసుకుంటూ శ్రమలకు ఎదురు వెళ్ళొచ్చు రాకడ వరకు ದೈವ ದೀವನುಗಳೋ ದೈವಾಶೀರ್ವಾದ್ದು ವೇತೇಲ ಗೃಹವಾಸಲ ದೀವನೋ ಮೇಮಂದರಮೂ ನಡಿಪಿಪಡ